ఈ రోజైతే 9వ రోజు మనమైతే మహా అన్నదాన ప్రాంగణంలోకి అయితే వచ్చేసాం. కడ్తాల్ కైలాసపురి మహేశ్వర మహాపిరమిడ్ దగ్గర జరిగే పత్రిజీ ధ్యాన మహాయాగంలో 9వ రోజు ఈరోజు అన్నదాన ప్రాంగణంలో ఉన్నాం. సో మరి ఇక్కడ టిఫిన్ పెడుతున్నారు. సో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి టిఫిన్ ఎలా ఉంది, ఏం పెట్టారు, అసలు ఇక్కడ ఏర్పాట్లన్నీ ఎలా జరుగుతున్నాయి అనేది అయితే కనుక్కుందాం. ప్రతి ఒక్కటి మనం తెలుసుకుందాం. సో నాతో వచ్చేయండి, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళిపోదాం. వాళ్ళ రెస్పాన్స్ ఏంటి, అసలు ఇక్కడ ఎలా జరుగుతుంది అనేది అయితే తెలుసుకుందాం. సో పదండి. అమ్మ, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు ఆదిలక్ష్మి అండి. మేము అనకాపల్లి నుంచి వస్తున్నాం.
ఓకే, మరి ఇక్కడ భోజనం ఎలా ఉంది? ఈరోజు టిఫిన్లో ఏం పెట్టారు?
ఈవేళ భోజనం బాగుంది. అనకాపల్లి బాల మేడం తరపుని వస్తున్నాం. ఫుడ్ నిన్న, ఈవేళ, మొన్న చాలా బాగుంది. ఈవేళ ఇంకా వెరైటీగా ఉప్మా చాలా బాగుందండి, బజ్జీలు అయ్యి.
అమ్మ, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
కండవెల్లి నుంచి వస్తున్నామమ్మ, తణుకు తాలూకా దగ్గర నుంచి వచ్చాం.
ఓకే, మీ పేరేంటి?
జయశక్తమ్మ.
ఓకే, ఇక్కడ భోజనం ఎలా ఉంది? ఈరోజు టిఫిన్ ఏం పెట్టారు?
చాలా బాగుంది. ఇవాళ టిఫిను అరటికాయ బజ్జీలు పెట్టారు, ఎర్రనూక ఉప్మా పెట్టారు, చాలా బాగుందమ్మా.
అమ్మ, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
కె విజయలక్ష్మి, కండవెల్లి నుంచి వస్తాము.
మరి ఈరోజు టిఫిన్ ఎలా ఉంది, ఏం పెట్టారు టిఫిన్లో?
బజ్జీ, అరటికాయ బజ్జీ, ఉప్మా చాలా బాగుంది. చాలా బాగా పెడుతున్నారు. ప్రతిరోజు కూడా చాలా బాగా పెడుతున్నారు. భోజనాలు కూడా చాలా రకాలు వేసి పెడుతున్నారు, చాలా బాగుంటున్నాయి.
అమ్మ, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
కండవెల్లి నుంచి వస్తున్నామండి, నాగరత్నం అండి.
నాగరత్నం గారు, మరి టిఫిన్ ఎలా ఉంది, ఏం పెట్టారు?
చాలా బాగుందండి. బజ్జీని ఎర్రనూక ఉప్మా పెట్టారండి, చాలా చాలా బాగున్నాయండి.
సో మరి ఇంట్లో చేసుకున్నది బాగుందా? అంటే ఇక్కడ లక్షల మందికి పెడుతున్నారు కదా, టేస్ట్ ఏమైనా చేంజ్ అయిందా?
ఎక్కడ చాలా బాగుంది, ఇంటికంటే చాలా బాగుందండి. ఇంటికాడ ఒక్కడు చేసి పెట్టాలంటే కష్టమండి, ఇక్కడ అంత జనానికి చేస్తున్నారంటే చాలా ఆనందంగా ఉందండి బాబు.
మేము బళ్ళారి నుంచి వస్తున్నాము. ఇదే నా పేరు రత్న.
రత్న గారు, మరి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
ఇదే ఫస్ట్ సారి PMC చూసి మేము జాయిన్ అయ్యి ఇక్కడికి వచ్చామండి.
ఓకే, సో మరి ఇక్కడ టిఫిన్ ఎలా ఉంది, భోజనాలన్నీ ఎలా ఉన్నాయి?
బాగుందండి, ఎక్సలెంట్.
2012 నుండి వస్తున్నాం.
12 నుండి వస్తున్నారు. సో మరి ఈ ఫుడ్ ఎలా ఉంది, ఇక్కడ టిఫిన్ ఏం పెట్టారు ఈరోజు?
చాలా బాగుంది.
చెన్నై నుంచి వస్తున్నాం.
చెన్నై నుండి వస్తున్నారు. సో ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
ఇది రెండో సంవత్సరం.
రెండో సంవత్సరం వస్తున్నారు. సో మరి భోజనం ఎలా ఉంది, టిఫిన్ ఏం పెట్టారు ఈరోజు?
చాలా బాగుందమ్మా. ఉప్మా పెట్టారు, అరటికాయ బజ్జీ చాలా బాగుంది, అమృతంలా ఉంది భోజనం, వేడి వేడిగా పెట్టారు, చాలా చాలా బాగుంది, హ్యాపీగా ఉంది.
ఎక్కడ నాకు 65 ఏళ్ళు ఏజ్, ఇప్పుడు ఇంతవరకు ఇట్లా భోజనం ఎక్కడ చూడలేదు మేడం. సూపర్గా ఉంది భోజనం, అంటే భోజనం కాదు, ఎక్కడ దొరకలేదు ఇట్లా భోజనం, హైలైట్గా ఉంది భోజనం. ఈ భోజనం తినాలంటే ఇంకా దొరక జన్మ జన్మల పుణ్యం మేడం.
ఇంట్లో కూడా ఇట్లా ఎవరు చేయరు. ఇంతమంది వచ్చినా కూడా బాగా వేడిగానే ఉంటున్నాయి, ఎప్పుడు వచ్చినా వేడిగానే ఉంటున్నాయి, చల్లగా అనేది లేదు. టేస్ట్ కూడా బాగుంది.
మేము వచ్చి నాగరత్నమ్మ నా పేరు.
నాగరత్నం గారు, మరి ఫుడ్ ఎలా ఉంది ఈరోజు, టిఫిన్ ఏం పెట్టారు?
ఉంది పొంగలు, వడలు, బజ్జీలు.
బాగున్నాయి మేడం, చట్నీ బాగుంది.
మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు కృపావతి, వైజాగ్ మాది.
వైజాగ్ నుండి వస్తున్నారు. సో ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
10 సంవత్సరాల నుంచి వస్తున్నాం.
10 సంవత్సరాల నుంచి వస్తున్నారు. సో మరి ఇక్కడ భోజనం ఎలా ఉంది?
భోజనం ఎనర్జీ ఫుడ్ ఇది. ఎందుకంటే ఎప్పుడు ఎప్పుడు మన ఇంట్లో అయినా అంత వేడివేడిగా ఇన్ని ఐటమ్స్ మనం తినం, కానీ ఇక్కడ ఎప్పుడు వచ్చినా వేడి వేడి భోజనం. తర్వాత ఏంటంటే మనకి ఎప్పుడు వచ్చినా ఫుడ్ కూడా అందరికీ అవైలబుల్గా ఉంటుంది. తర్వాత ఏంటంటే ఇది ఒక ఎనర్జీ ఫుడ్. మన ఇంటికన్నా ఇక్కడ తినే ఫుడ్లో ఎంతో ఆరోగ్యకరం ఉంటుంది. అందులో ఏంటంటే ఈ అన్నదానంలో పాల్గొనడం కూడా చాలా అదృష్టమే.
టైం టు సరిగా అన్నీ కరెక్ట్ ఉన్నాయి, బాగున్నాయి. అరటిపండు, బజ్జీలు అసలు అన్నీ బాగున్నాయి.
చాలా బాగుంది. కానీ ఇంతమంది జనంకి చేయడం కూడా అది అంటే మనుషులు చేసిన పని కాదు, దేవుడి తాలూకు సాయం ఉంటే చేయగలం, కానీ ఎంత మనుషులైనా చేయలేరు. నాకు తెలిసిన మటుకు దేవుడి తాలూగా మహిమ బట్టే ఇది చేస్తున్నారు. కానీ అందరికీ చాలా ప్రాంతం చూసుకుంటాను, చాలా బాగుంది.
ఈరోజు టిఫిన్ చాలా బాగుంది. మిల్లెట్ ఉప్మా అనుకుంటాను, చాలా రుచిగా ఉంది. బజ్జీ పెట్టారు, అది అరటి బజ్జీ చాలా బాగుంది.
ఇక్కడ బాలనగర్ మండల్ లోకల్.
ఓకే, సో మరి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
మేడం రాబట్టి
2 years అవుతుంది. సో మరి ఇక్కడ టిఫిన్ ఎలా ఉంది?
చాలా చాలా బాగుంది మేడం, చాలా సంతోషం ఉంది. పత్రి సార్ మొదట ప్రథమ స్థానం ఆహారానికి చెప్పిండు సార్ కూడా, అందు గురించి చాలా బాగుంది.
మేడం మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు యామన శ్రీదేవి అమ్మ, మాది నెగిటివ్ ప్లేస్ వచ్చి ఆకివీడు.
సో మరి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఈ ధ్యాన మహాసంబరాలకి?
అక్క 4 years నుంచి వస్తున్నాం అమ్మ.
4 years నుంచి వస్తున్నారు. సో మరి ఇక్కడ ఫుడ్ ఎలా ఉంది ఈ సంవత్సరం?
చాలా అద్భుతంగా ఉంది. ఒక డివైన్ ఎనర్జీ అన్నట్టు, పత్రి గారు ఎలా వడ్డిస్తే ఎలా ఉంటుందో అలాగా చాలా అద్భుతం.
మేడం మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు భాగ్యం, మేము విజయవాడ నుండి వస్తున్నాము.
ఓకే, సో మరి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
3 yearsగా చేస్తున్నాం ధ్యానం.
3 yearsగా వస్తున్నారు. సో మరి ఇక్కడ భోజనం ఎలా ఉంది ఈ సంవత్సరం?
భోజనం చాలా అద్భుతంగా ఉందండి. టైం టు టైం ఇంట్లో కూడా ఇలా చేసుకొని తినలేము మేము. ఇక్కడ చాలా చాలా అమృతంలాగా ఉందండి.
బాగుంది, ఆడ బాగుంది.
మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము పిడుగురాళ్ళ గ్రామం అండి, గుంటూరు జిల్లా. అరుణ నా పేరు.
అరుణ గారు, మరి ఈరోజు టిఫిన్లో ఏం పెట్టారు, ఎలా ఉంది టిఫిన్?
బాగుందమ్మా, మధురంగా ఉంది.
నేను పొద్దుటూరు నుంచి వచ్చినానమ్మా. నా పేరు సరస్వతమ్మ.
సరస్వతి గారు, మరి ఇక్కడ టిఫిన్ ఏం పెట్టారు ఈరోజు, ఎలా ఉంది?
చట్నీ బాగుంది, ఉప్మా బాగుంది, బజ్జీ బాగుంది. తినేది కొద్దీ లోపలికి పోతానే ఉంది. అంత బాగా చేసినారు తల్లి. చేసిన వాళ్ళకు ధన్యవాదాలు చెప్పుకోవాలి, వడ్డించిన వాళ్ళకు ధన్యవాదాలు చెప్పుకోవాలమ్మా. ఇంతమందికి నిలబడి వడ్డీయాలంటే మాటలు కాదమ్మా, ఆసమాసనా ఇది. ఎంత బాగా చేస్తున్నారు మహాతల్లులు. వాళ్ళ రుణం మనం తీర్చుకోలేమేమో అనుకుంటా.
మేడం మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు గౌషాబి, మాది పిడుగురాళ్ళ, గుంటూరు జిల్లా.
ఓకే, సో మరి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఈ ధ్యాన మహాసంబరాలకి?
నేను 3 సంవత్సరాల నుంచి వస్తున్నా.
సో మరి ఈరోజు టిఫిన్ ఎలా ఉంది, ఏం పెట్టారు?
చాలా చాలా బాగుంది. ఉప్మా చట్నీ పెట్టారు, పుట్టింట్లో తిన్నట్టు ఉంది మేడం. చాలా ఆప్యాయతగా ఉంది, చాలా ఆనందంగా ఉంది, చాలా ఆహ్లాదంగా ఉంది.
టిఫిన్ చాలా బ్రహ్మాండంగా ఉంది, అమృతంలాగా ఉంది, అన్నీ బాగుంది. సేవ చేసిన వాళ్ళకు నా యొక్క నమస్కారములు.
చాలా బాగుంది, అన్ని రకాల ఫుడ్ మన ఇంట్లో చేసుకోకుండా ఇక్కడ చాలా బాగా చేసుకుంటున్నాం.
మనం కాజు కూడా వేసుకోము, ఇక్కడ ఉప్మాలో కానీ అన్నిట్లో కానీ కాజు కూడా వేస్తుర్రు. ఇంత మంచి అవకాశం మనకి ఇచ్చిన వాళ్ళకు పిఎస్ఎస్ఎం ఛానల్కి చాలా thank you, thank you, thank you.
Food అద్భుతంగా ఉంది.
ఓకే.
ఎంత బాగుందంటే ఇంత జనానికి ఎంత బాగా అరేంజ్ చేస్తున్నారంటే అద్భుతంగా ఉంది. ఇది చేసే వాళ్ళకి అందరికీ ఒకసారి కృతజ్ఞత.
టిఫిన్ మాత్రం సూపర్, చాలా చాలా సూపర్, అద్భుతంగా ఉంది మేడం. పత్రి దేవాలయం మొత్తం.
ఈరోజు టిఫిన్ ఉప్మా చట్నీ అసలు
ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది. ఇది ఒక మహాయజ్ఞం. ఈ అన్నదానం అనేది ఆ పత్రిజీ గారు చేసినటువంటి మాకు ఇది ఒక పుణ్య కార్యక్రమం. ఇంత గొప్ప కార్యక్రమం ఎక్కడా నేను దాదాపుగా చాలా తిరిగాను కార్యక్రమాల్లో, కానీ ఇంత ఇక్కడ ఒక గొప్ప కార్యక్రమం ఇంతవరకు చూడలే. నా 50 సంవత్సరాల సర్వీసులో ఇది చాలా గొప్ప మహత్తరమైన కార్యక్రమం.
మేడం మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు కాశీ అన్నపూర్ణ, విజయవాడ, మా సింగ్నగర్.
ఓకే, కాశీ అన్నపూర్ణ గారు, మీ పేరులోనే అన్నపూర్ణేశ్వరి ఉంది. మరి ఇక్కడ ఎలా ఉంది ఫుడ్?
సూపర్, చాలా చాలా బాగుంది. ఇది రెండో ఏడు రావటం, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుందని. పోయిన సంవత్సరం అనుకొని, పోయిన సంవత్సరం అయితే 5 రోజులే ఉన్నాను, ఈసారి 11 రోజులు ఉందామని ఉద్దేశంతో వచ్చి కాస్త సేవ చేయటం, అన్ని చోట్లకి వెళ్ళి సేవలు చేస్తున్నాను, భోజనం చేస్తున్నాను.
ఈరోజు ఉప్మా పెట్టారు, వడలు పెట్టారు. ఎంత బ్రహ్మాండంగా. నాకు 70 ఏళ్ళ వయసు. నేను ఎన్ని యాత్రలకు కాశీ, బదిరి, కేదారి, పండరి, షిరిడి ఇవన్నీ యాత్రలు తిరిగినా ఇంత టేస్టు ఇంకా నాకు వయసు ఎట్లా కనుక్కున్నానో కనుక్కున్నాను నేను ఈ దేవుణ్ణి, పత్రిజీని. ఇంకా నాకు సంబరం ఆనందం అయింది.
సో మరి ఈరోజు టిఫిన్ ఎలా ఉంది?
ఈరోజు టిఫిన్ ఇంకా సూపరు.
అమ్మ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే అండి. ముఖ్యంగా PMC ఛానల్కి నా పేరు జయశ్రీ అండి, విజయవాడ సింగ్నగర్ అండి మాది.
ఓకే, సో జయశ్రీ గారు, మరి ఇక్కడ టిఫిన్ ఎలా ఉంది, అరేంజ్మెంట్స్ అన్ని ఎలా ఉన్నాయి ఫుడ్కి?
చాలా అద్భుతంగా ఉన్నాయండి. వండి వడ్డించే వాళ్ళ మనసు గొప్పగా ఉంటే వారి చేతి భోజనం తిన్న వాళ్ళు ఇంకా చేంజ్ అవుతారని వీళ్ళకి మెడిటేషన్ చేయించి మరీ సేవాదాలు బాగా మనం వడ్డిస్తున్నారు. అది చాలా కొత్త వాళ్ళు కూడా చేంజ్ అవుతారు ఈ ఫుడ్ తిని. నాకు చాలా హ్యాపీగా ఉందండి. సేవాదల్లో, పిరమిడ్ సేవాదల్లో వర్క్ చేస్తున్నాను. 11 డేస్ ఉందామని నేను వచ్చాను. చాలా చాలా బాగుందండి.
ఈరోజు బజ్జీ ఉప్మా పెట్టారు, చాలా బాగుంది టిఫిన్. చాలా తక్కువ పెట్టుకున్న కడుపు నిండిపోతుంది, చాలా బాగుంది.
Okay, thank you.
బాగుంది.
బాగుందా? ఇంట్లో బాగుందా, ఇక్కడ బాగుందా? ఇక్కడే బాగుందా? Thank you.
ఈరోజు బజ్జీ పెట్టారు, ఉప్మా పెట్టారు, చాలా బాగుంది.
ఓకే, సో మరి వంటింటికి రెస్ట్ దొరికింది ఆడవాళ్ళందరికీ, ఇక్కడ ఫ్రీగా మంచిగా పెడుతున్నారు, ఏమనిపిస్తుంది మీకు?
ఇక్కడ చాలా బాగుంది, చాలా ఆహ్లాదకరంగా ఉంది, ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. బాగుంది.
పత్రి సార్ ఏం చెప్తారంటే శాకాహారం అమృతాహారం చెప్తాడు. కానీ ఈ పత్రిజీ మహాయాగంలోకి వస్తే శాకాహారం కాదు, శుద్ధ సాత్విక శాకాహారం ఇక్కడ మనకు లభిస్తుంది. పంచభక్ష పరమాన్నాలు ఎట్లా ఉంటాయో మనకు తెలియదు, కానీ ఇక్కడ మన పత్రి సార్ మాత్రం అవన్నీ మనకి స్వయంగా చూపిస్తున్నారు. ఇక్కడ అంత అద్భుతంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటెం. మన ఇంట్లో కూడా ఇటువంటి ఐటమ్స్ చేసుకుంటామో చేసుకోమో తెలియదు, కానీ ఇక్కడ ఇన్ని వేల మంది ప్రతిరోజు దాదాపు 30-40 వేల మంది వస్తున్నా కానీ ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికీ అత్యద్భుతమైన రుచికరమైన ఒక విందు భోజనం లాంటిది మన పత్రిజీ ధ్యాన మహాయాగంలో అందరం ప్రతి ఒక్కరం కూడా ఆస్వాదిస్తున్నాం. అంత అద్భుతంగా ఉంది ఇక్కడ.
Super madam.
Sir మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
పేరు వీరస్వామి మేడం, కర్ణాటక దావణగిరి నుంచి వస్తున్నాము.
సో కర్ణాటక నుండి వస్తున్నారు. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
ఫస్ట్ టైం మేడం మేము వచ్చింది.
ఫస్ట్ టైం వస్తున్నారు. సో మరి ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి భోజనానికి? ఈ రోజు టిఫిన్ ఎలా ఉంది?
చాలా అంటే చాలా బాగున్నాయి మేడం, చాలా రుచికరంగా. మా ఇంట్లో కూడా ఇలా ఉండదు, అంత బాగున్నాయి మేడం. చాలా గొప్పగా చేస్తున్నారు.
అన్ని టైం ప్రకారంగా బాగా పెడుతున్నారు, చాలా బాగున్నాయి.
మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
సరస్వతి అండి, మేము పాలకొల్లు దగ్గర నుంచి వస్తున్నామండి.
ఓకే, సో మరి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
ఈ సంవత్సరం ఫస్ట్ వచ్చామండి.
ఈ సంవత్సరమే ఫస్ట్ టైం వస్తున్నారు. సో మరి ఇక్కడ భోజనం ఎలా ఉంది? ఈరోజు టిఫిన్ ఏం పెట్టారు?
చాలా బాగుందండి. టిఫిన్ ఉప్మా పెట్టారు, బజ్జీ వేస్తారు, చాలా బాగుంది. ఇంటికాడ కూడా ఇలా చేసుకోలేము.
సూపర్గా ఉండింది. మిల్లెట్స్ ఉప్మా, అంటికాయ బజ్జీ తింటుమి, వండర్ఫుల్గా ఉండింది.
ఉప్మా అండి, బజ్జీ అండి, చాలా బాగుందండి. చాలా ఈ సంవత్సరం వచ్చామండి, చాలా బాగా చేస్తున్నారండి.
అంతా సూపర్గా ఉంది మేడం. ఇప్పుడు మిల్లెట్ ఇచ్చిరి, బజ్జీ ఇచ్చిరి, మధ్యాహ్నం భోజనం సూపర్ ఉంటుంది. 3 ఏళ్ళ నుంచి వస్తా ఉన్నాం మేడం, చాలా సూపర్ మేడం. ఎక్కడ ఇట్లా భోజనం దొరుకుతో. ఇది మహాప్రసాదము, మన పత్రి గారు పెట్టిన ప్రసాదము. ధ్యానానికి ఇంకా ప్రసాదం సూపర్, ప్రసాదానికి ధ్యానం సూపర్.
ఈరోజు టిఫిన్ మిర్చి బజ్జీ ఉప్మా చాలా బాగుంది అసలు.
ఉప్మా గోధుమ రవ్వ ఉప్మా పెట్టారు, చాలా బాగుంది. చట్నీ కూడా చిక్కగా చాలా బాగుంది.
చాలా చాలా సూపర్. అమ్మగారింటికి కూడా ఇంత చెయ్యరు మర్యాద, అంతా చాలా బాగుంది.
చాలా అద్భుతంగా ఉంది. పరమాన్నం అంటారే అట్లుంది. అందరికీ ఈ అన్నదానం మహాప్రసాదం అనేది అందరికీ దొరుకుతుండేదానికి చాలా చాలా సంతోషము. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురువు గారికి, స్వర్ణమాల పత్రికకి శతకోటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, వాళ్ళ ఆశీస్సులు, వాళ్ళ పాదాభివందనం తెలియజేసుకుంటూ చాలా చాలా thank you, ధన్యవాదాలు.
చాలా చాలా బాగుంది. మన ఇంట్లో కూడా ఇంత టేస్ట్ రాదనుకుంటాను. ఈడ తినే వల్ల మన ఎనర్జీ కూడా డబుల్ త్రిబుల్ అవుతా ఉంది.
ఈరోజు అరటికాయ బజ్జీ ఉప్మా అండి, చట్నీ చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడ ప్రతిరోజు ప్రతి పూట అమృతం తిన్నట్టుగానే ఉంటుందండి ఫుడ్ మాత్రం. ఇంటి దగ్గర కూడా ఇన్ని వెరైటీలు తినమండి మేము ప్రతిరోజు కూడా నిజంగా చెప్పాలంటే.
ఈరోజు ఉప్మా అండి, ఉప్మా బజ్జీ.
ఓకే, ఎలా ఉంది?
బాగుంది,
చాలా బాగుంది.
చాలా బాగుందా?
చాలా బాగుంది మేడం. బజ్జీలు, ఉప్మా, నెయ్యి ఉప్మా చాలా అద్భుతం మేడం.
ఈరోజు ఉప్మా
అరటికాయ బజ్జీ, చట్నీ చాలా బాగుంది.
చాలా చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మహాప్రసాదం యోగులు వడ్డిస్తే అది అద్భుతమే, అమృతమే, అంత అద్భుతంగా ఉంటుంది. మనం ఎవరైనా సరే ధ్యాని కాని వాళ్ళైనా సరే ఇక్కడికి వచ్చి ప్రసాదం తీసుకుంటే వాళ్ళు ధ్యానులు యోగులుగా తయారైపోతారు.
బజ్జీ, అరకలు అన్నీ మా ఇంట్లో కూడా తినాం, అలా తింటున్నాం భోజనం.
ఫుడ్ చాలా బాగుంది.
ఏం పెట్టారు?
బజ్జీ వేశారు, ఉప్మా వేశారు, చట్నీతో ఉప్మా కలుపుకుని తింటుంటే అమృతం తిన్నట్టు ఉంది.
పొంగలి చట్నీ బాగుంది మేడం, చాలా బాగుంది. చాలా బాగున్నాయి, అన్ని వెరైటీలు బాగున్నాయి. సో మన ఇంట్లో కూడా ఇన్ని వెరైటీలు తినం, చాలా బాగున్నాయి.
చాలా బాగుంది. ఈ రోజే కాదు, స్టార్టింగ్ డే నుంచి కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇంతమందికి ఎప్పుడు వచ్చినా కూడా చాలా వేడి వేడి పదార్థాలు అందిస్తున్నారు. ఉప్మాలో కూడా ఎన్నో జీడిపప్పులు వేసి మన ఇంట్లో కూడా చేసుకునే విధంగా చేసి పెడుతున్నారు. మరి ఈ ఆలోచన వచ్చిన పత్రిసారథికి అసలు ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా తక్కువే. ఇంత ధ్యాన మహాయాగానికి మరి ఇంతమంది వచ్చినా కూడా ప్రతి నిమిషం కూడా వేడి వేడి ఆహార పదార్థాలు ఇస్తున్నారు. మరి బ్రహ్మర్షి పత్రిజీకి వేల వేల కృతజ్ఞతలు, అలాగే స్వర్ణమాల అమ్మకి వేల వేల కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. ఒక్క భోజనమే కాకుండా స్వీటు, కూరలు, చారు, అన్నీ, పెరుగు, మజ్జిగ అన్నిటితో కూడా సకల సదుపాయాలతో ఎంతో రుచికరమైన భోజనాన్ని అందిస్తున్నారు.
సో చూస్తున్నారు కదా, సో ఇలా మంచి రెస్పాన్స్లతో అయితే మనం ఈరోజు 9వ రోజు టిఫిన్ కార్యక్రమం అయితే మేము ముగించుకున్నాం. సో లంచ్కి వద్దాం, అసలు ఎలాంటి రెస్పాన్స్లు ఉంటాయో తీసుకుందాం. ఇప్పుడైతే మనకైతే చాలా మంచి రెస్పాన్స్లు వచ్చాయి, ఎందుకంటే టిఫిన్ అంత బాగా పెట్టారు, ప్రతి ఒక్కరు చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఈరోజు గోధుమ రవ్వతో ఉప్మా పెట్టి అరటికాయ బజ్జీ పెట్టారు, చట్నీ కూడా పెట్టారు. సో అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. అది నేను చాలా మందిని చూశాను అనమాట. సో ఇది ఇవాళ మన టిఫిన్ రెస్పాన్స్. మరి లంచ్లో వచ్చి కనుక్కుందాం, అంతవరకు చూస్తూనే ఉండండి PMC.